హాయ్ అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న లడ్డు చేస్తున్నా ఈరోజు ఎదిగే పిల్లల కోసం. మెయిన్ ఆడపిల్లలకి రోజుకు ఒక లడ్డు పెట్టండి, చాలా చాలా మంచిది హెల్త్కి అయితే. రాగి లడ్డు చేస్తున్నా ఈరోజు, రాగి పిండి లడ్డు అనమాట. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి. వేసుకొని రాగి పిండిని బాగా వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే మొత్తం ఇట్లా నెయ్యిలో పొడి పొడిలాడుతూ అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. ఒక్క నాలుగైదు నిమిషాలు, ఏడెనిమిది నిమిషాలు ఖచ్చితంగా వేయించుకోవాలి. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆడపిల్లలకైతే ఖచ్చితంగా రోజు ఒక లడ్డు పెట్టండి, వాళ్ళకి చాలా మంచిది అనమాట ఈ రాగి లడ్డు. చా రాగి పిండి అయితే దేనికైనా చాలా మంచిది కదా హెల్త్కు, పిల్లలకి, మగ పిల్లలకు కూడా పెట్టొచ్చులే, మగ పిల్లలకు కూడా పెట్టొచ్చు. బలంగా మంచిగా పుష్టిగా తయారవుతారు పిల్లలు. ఇట్లా మంచి ఇట్లా పొడి పొడి అయింది కదా, ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కనిపిస్తుంది కదా. అప్పుడు ఒక పావు కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకోవాలి. మన చాప్ షాపులు తెచ్చిందైనా వేసుకోవచ్చు, మనం తయారు చేసిన కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పౌడరు వేసుకొని ఒక్క నిమిషం పాటు అట్లా వేయించుకుంటే సరిపోతుంది అనమాట. చిన్న మంట మీదనే వేయించుకోవాలి, కంప్లీట్గా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. మంచి ఇట్లా పొడి పొడిగా అవుతుంది అనమాట. నెయ్యిలో కమ్మటి వాసన వస్తుంది అనమాట. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇగో ఇట్లా పొడి పొడిలా ఆడుతూ అప్పుడు దించుకొని సపరేట్గా వేరే గిన్నెలో వేసుకోవాలి. అది పౌడర్ తీసుకొని ఒకసారి ఇక అది పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఎంత పొడి పొడిగా వచ్చింది కదా, అంత ఏడెనిమిది నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక పిడికడు బాదము, ఒక పిడికడు పల్లీలు, ఒక పిడికడు జీడిపప్పు, ఒక పిడికడు పిస్తాపప్పు, డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏమి ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ ఏం లేకపోతే పల్లీలు అయితే కంపల్సరీ ఉంటాయి కదా అందరి ఇళ్ళల్లో, పల్లీలు కొంచెం క్వాంటిటీ ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. మంచిగా వేయించుకోవాలి. ఇవి కూడా చిన్న మంట మీదనే వేయించుకొని ఇవి పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఒక పెద్ద స్పూన్ నువ్వులు, ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇక నువ్వులు అయితే మిక్సీ పట్టని అవసరం లేదు. ఇప్పుడు రాగిపిండి వేయించుకున్నాం కదా, అందులోనే పోసేసుకోవాలి. పోసి ఇవి కలిపి పెట్టుకోవాలన్నమాట. నువ్వులు నువ్వులు మంచిగా కలిపి రాగి పిండిలో ఇవి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కలిపి ఒక వన్ అండ్ హాఫ్ కప్ అయితే ఒక ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నాను నేను. అది స్వీట్ని బట్టి వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి. ఒక ముప్పావు కప్పు బెల్లానికి పావు కప్పు కంటే కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కూడా వేయొద్దు వాటరు. వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీదనే పాకం పట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టినామనుకో వాటర్ అంతా ఇనికిపోయి ముదిరిపోతుంది పాకం.
మొత్తం ఇట్లా మొ ఏమంటారు మంచి పాకం, తీగ పాకం రావాలి. బెల్లం అంతా కరిగే వరకు కరగబెట్టుకున్న తర్వాత మళ్ళీ మీ చిన్న మంట పెట్టుకొని తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టుకోవాలి. చూపిస్తా చూడండి ఏ పాకం వస్తే మంచిగా పర్ఫెక్ట్ లడ్డూలు వస్తాయో. మళ్ళీ ఎక్కువ పట్టినాం అనుకో లడ్డూలు గట్టిగా అవుతాయి అన్నమాట. ఇట్లా ఈ తీగ పాకం రావాలి. కొంచెం నీడకు అంత కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది చూసిర్రా, ఈ తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాకము రాగి పిండిలో వేసుకోవాలన్నమాట. డ్రై ఫ్రూట్స్ కూడా లైట్ కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా. ఒక్క రెండు ఇలాచీలు వేసుకోవాలి. ఇలాచీలు వేసుకొని లైట్ కచ్చపచ్చ మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టొద్దు అసలు. ఇట్లా బరకగా పాకం అందులో వేసుకున్నాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. కచ్చపచ్చ మిక్సీ పట్టుకొని కొంచెం అంటే కొంచెం ఒక్క చిటికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఏ స్వీట్లనైనా కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఇప్పుడు పాకం కూడా అందులో పోసినాం కదా, డ్రై ఫ్రూట్స్ పోసినాం, కొంచెం సాల్ట్ వేసినాం కదా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి పిండిని. పాకం పర్ఫెక్ట్ సరిపోయింది ఈ లడ్డూలకి. మంచిగా కలుపుకోవాలి కంప్లీట్గా. పాకంలో పిండి అంతా కలిసే వరకు కలుపుకోవాలి. ఒక్క రెండు మూడు నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. వేడి వేడిగా కూడా లడ్డూలు చేసినా చెయ్యి అయితే కాలుతుంది. మంచిగా అంతా కలిపి పెట్టుకొని కొంచెం చల్లగా అయిన తర్వాత లడ్డు చుట్టుకోవాలి. మరీ చల్లగా అయితే కూడా లడ్డూలు అంత పర్ఫెక్ట్ రావు. మొత్తం మంచిగా కలిసింది కదా పిండి. ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకొని మనకు కాలుతుంది అనుకుంటే కొంచెం లైట్గా చల్లగా అయిన తర్వాత చుట్టుకోవచ్చు. ఎంత బాగా వచ్చినాయి అంటే లడ్డూలు చాలా చాలా బాగా వచ్చినాయి. ఇక ఇట్లా ఇక మనం మరీ పెద్దగా కూడా చేయొద్దు. చే పెద్దగా చేసిన పిల్లలు ఇక కొంచెం తిని పడేస్తారు. మామూలుగా మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చేసుకుంటే రోజుకు ఒక లడ్డు ఇవ్వండి మీ పిల్లలకి. చాలా అంటే చాలా మంచిది. జుట్టుకు మంచిది ఇది, హెల్త్ కూడా మంచిది, కళ్ళకు కూడా మంచిది. రాగిపిండి దేనికైనా మంచిదే కదా, చాలా చాలా మంచిది. హెల్త్కి అయితే సూపర్ అనమాట. ఇక ఇట్లా మనకు రౌండ్గా రాలేదనుకుంటే ఇప్పుడు ఎట్లా చేయాలో చూపిస్తా. ఇంకో లడ్డు ఇంకో ఇట్లా మంచిగా చేసుకొని ఇట్లా అరిచేతులు వేసి ఇట్లా ఊపాలన్నమాట. పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుంది బాలు. ఇట్లా అంటే ఇట్లా చేసుకోవాలన్నట్టు. మా ఇంట్లోనైతే మంచిగా ఎంజాయ్ చేస్తావు. నేను లడ్డూలు చేసి పెడుతుంటే ఇక మా పిల్లలు తీసుకుపోయి తింటూనే ఊరనమాట. కొంచెం హెల్తీగా చేసినవి మంచి ఇష్టంగా తింటారు అనమాట. మా ఇంట్లో అన్నీ తింటారు. ఇంక హెల్తీగా చేసినవి అయితే ఇక అసలు ఇక చేస్తుంటేనే కథం చేసేస్తారు. చాలా వీడియోలలో చెప్పున్నా ఇంత ముందుకే. ఏమైనా చేసి పెట్టినామనుకో మనకు అసలు తమ్నేల్కు ఫోటో తీసేదాకా కూడా ఉంచారు మా పిల్లలు, అట్లా తింటారు అనమాట. చాలా చాలా బాగా వచ్చినాయి లడ్డూలు అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నువ్వులు కనిపిస్తున్నాయి మంచిగా తెల్ల తెల్లగా. డ్రై ఫ్రూట్స్ ఇట్లా బరకగా పట్టినాం కదా, డ్రై ఫ్రూట్స్ కూడా కనిపిస్తున్నాయి. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. నువ్వులు కూడా వేసినాం కాబట్టి ఇంకా ఐరన్ ఇవన్నీ వస్తాయి పిల్లలకి, చాలా మంచిది హెల్త్కు. ఇంకా చాలానే అయినాయి మంచిగానే లడ్డూలు అయితే. మన్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నిల్వ ఉంటాయి అన్నమాట. ఇట్లా అయితే ఇరవై రోజుల లోపే ఖతం చేయాలి. చాలా చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్.